నమస్తే అండి అందరికీ.
నమస్తే
చూడండి, మేము సండే స్పెషల్ ఈరోజు చేపలు చేస్తున్నాము. చూడండి, ఫ్రై చేసిన ఇవి ఇంకా కొన్ని వేసిన ఫ్రై అవుతున్నాయి. ఫస్ట్ దాంట్లోకేమో నూనె ఎక్కువ వేసిన కానీ వీటికి తక్కువ వేసిన ఇప్పుడు లాస్ట్ కాబట్టి. ఇంకా కొన్ని చేపలేమో పులుసు వేసిన కొన్ని. ఇవి ఉప్పు, కారం, గరం మసాలా, అల్లం వెల్లుల్లి అన్నీ వేసి నిమ్మరసం వేసి ఒక గంట సేపు నానబెట్టి ఫ్రై చేస్తున్నా.
మెల్లి మెల్లి. ఏం చేసావా నమ్మో? ఏం తెచ్చాను చెప్పు. చేపలా?
చపాతీ చేస్తా ఇప్పుడు. ఇంకా అన్నం చేసిన.
ఇలా ఇడిలా ఇన్ని ఇన్ని నాన్న
నాన్న చపాతీ చేస్తా తింటారు.
ఇలా ఇలా
ఇంకా ఫ్రై అయిపోయింది, పులుసు అయిపోయింది, అన్నం అయింది. ఇంకా చపాతీ ఒక్కటి చేస్తే
ఇలా
ఇంకా నాన్న
చేస్తావా? చపాతి చేస్తావా? ఇగో దా చేద్రా నాన్న నాన్నగా దా
ఎవరు అబ్బా నాన్నగారు చేస్తే బాగానే ఉంటుంది. ఇంకా
దా నాన్న చపాతి చేద్రా దా.
చూడండి, చేపలు అయితే ఫ్రై చేసిన.
దగ్గు వస్తుందా? ఉందా? అవి ఉందా? దగ్గు వస్తుంది మాకు.
బాగున్నాయి కదా నాన్న?
సూపర్.
బాగున్నాయా? సరే సరే, చపాతీ చేద్దాం ఇంకా.
ఇలా నిన్ను ఇలా హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
ఫ్రెండ్స్కి హాయ్ చెప్తున్నాను.
నేను హాయ్ చెప్తున్నాడు, నేను చెప్తున్నాను, నువ్వు చెప్పమ్మా. చెప్పు నాన్న చెప్పు. మా ఇదిగో చేపలు బాగున్నాడు చెప్పు. పైకి చూడు, చేపలు చూడు, చూపి చేపలు చూపి.
చూడండి, సంతోష్ ఇట్లా కూర్చుంటాడు. తింటావా నువ్వు? తింటావా నాన్న?
తింటాడు తింటాడు తింటాడు. ఎందుకు ఇయ్యవు? కావాలి నీకు లేవని చెప్పు అమ్మకు, నీకు లేవని చెప్పు చెప్పు.
నాకు లేవా? నీకే లేవు. నేను చికెన్ పూరి చేసుకుందాం అని చెప్తే మీరు చేపలు తెచ్చిండ్రు.
చేపలే మంచివని తెస్తున్నా కదమ్మా.
అవునా నాని? నీకు చికెన్ ఇష్టమా చేపలు ఇష్టమా
ఏం కావాలి నీకు? ఏం కావాలి చెప్పు, నీకేం కావాలి?
చెప్పు.
ఏం కావాలి?
నీళ్ళు కొంత తాగుతా నేను.
కొన్ని నీళ్ళు తాగుతావా? ఇది వద్దు, కొన్ని నీళ్ళు తీసి తాగుతావు.
ఈ చేపలు ఇవన్నీ పెట్టుకుంటే పని ఎక్కువ అవుతుంది.
కొన్ని నీళ్ళు కొన్ని ఆగాదు, కొన్ని కొన్ని
అది తినకుంటే చేయకుంటే అనిపిస్తుంది అసలు.
పట్టుకో పట్టుకో, నీళ్ళు తాగు. ఇప్పుడు తాగు.
చికెన్ మటన్ అయితే ఖాళీ దబ్బున పొయ్యి వేస్తాం, మంచిగా అవుతుంది.
తాగు. తాగు.
ఇదేమో వాసనలాగా ఉంటుంది జరా. కాకపోతే
వాసన కాదు, మంచి తినబుద్ధి మంచిగా తింటప్పుడు కానీ మళ్ళా
నీకు ఇష్టం అని చికెన్ తిన్నికే రాదు అంకుల్కి అసలు.
పండ్లలో ఇరుకుతుంది, ఎట్లా అవుతుంది అన్నట్లు. అందుకే ఇష్టం ఉండదు. చేపలు చేపలు అంటాడు అందుకే.
ఉండదు ఉండదు. నాన్న చపాతీ చేస్తుందమ్మా. చపాతీ ఎన్ని తింటావు నువ్వు? చెప్పమ్మా, ఎన్ని తింటావు చెప్పు నాకు. రెండే తినాలి నువ్వు. అన్నీ వద్దు.
ఎన్ని తింటావు?
ఐదు ఉంటా.
అన్నిటికీ ఐదే అంటే ఇట్లా ఇట్లా చెప్పాలి. 1 2 3 ఇట్లా చెప్పాలి.
రెండు తింటావులే నువ్వు, నాకు తెలుసు. కానీ రెండు తింటావు, రెండు తింటావు కదమ్మా.
ఎంతసేపు అవుతుందో తినేంత వరకు.
చేపలు ఏం తింటావు? చేపలు ఏం తింటావు చెప్పు చెప్పు. తినవా? అమ్మా ఎట్లా ఎందుకు తినవు? తినాలమ్మా, తినాలమ్మా, చేపలు తినాలే, సరేనా?
గుడ్డ అయితే మంచిగా తింటాడు. గుడ్డ చేసేయాలి నీకు.
చేపలు బాగున్నాయమ్మా. నేను తింటా, నేను తింటా, నేను తింటా, సరేనా? నేను తింటా. నువ్వేం తినవా?
సంతోష్కి ముక్కలు చూస్తే కొంచెం భయం అవుతుంది. అంటే తినిపిస్తే తింటాడు కానీ అది చూడనీకి కళ్ళకు మనకి ఎట్లనో అనిపిస్తుంది అన్నట్లు
పైకి ఎక్కు ఎక్కు.
కదా నాన్న.
బాగున్నాయి కదా చేపలు, చేపలు బాగున్నాయమ్మా. ఇగో నేను తింటలే,
పెంచి కాలిందా చూస్తావు? ఆ నుంచో చూస్తాడు, దగ్గరికి రాడు. అంత మీన్కి ఎట్టి చూస్తాడు.
నేను తింటా. చేపలు తింటా నేను.
అవేం ఉరుకుతలేవు, బతికిన చేపలు ఏం కాదు అవి కదా నాన్న. ఉరుకుతాయి, ఎట్లా ఉరుకుతాయి అమ్మ చేపలు? ఎట్లా ఉరుకుతాయి?
ఎట్లా అవుతుంది చూపి, చేపలు ఎట్లా అవుతాయి చూపిస్తావా? అబ్బా
అంటే నేను వంట ఎట్లా చేయాలి మళ్ళీ? ఎడలు కూడా చేయాలి వంట? చెప్పు.
చెయ్యి చెయ్యి, చేయమని చెప్పు, చేయమని చెప్పు, చేయమని చెప్పు, నువ్వు చెప్పు చెప్పు.
చేయాలనా? సరే నాన్న చేస్తా చేస్తా. పెంచు కొంచెం కాలలేదు.
ఏంటి తినాలనా? ఆకలి అవుతుందా? సరే, ఆకలి అవుతుందంట మీకు.
లేదు ఇప్పుడు నేను తేను. తేవా? సరే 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 ఉట్టిగా జోక్ చేసిన నాన్న, జోక్ చేసిన.
చేస్తుంది కదా, చేయమని చెప్పు నువ్వు గమ్ముగా.
ఇంకో కాలేదు కదా, చపాతి కాలేదు కదా, ఆకలి ఏడైతుంది నీకు?
నువ్వు పైకి వా, నువ్వు పైకి వా, పైకి కూర్చో.
నీకు పెంచు కాలలేదమ్మా.
ఆకలి అంటే ఏడవుతుంది?
అట్లా చేయొద్దు నువ్వు, అట్లా చేస్తారా
నీకు ఆకలి ఏడవుతుంది చెప్పు, చూపి.
నాన్న? నాన్న నాన్న తొందర తొందర చేస్తే మిరపకాయలు
దెబ్బలు పడతాయి నీకు అట్లా చేస్తే. ఏమా
గిన్నె కాడికి నేను.
కాదు నాన్న, ఇట్లా చేస్తా ఎందుకు చేస్తావు చెప్పు? హాయిగా అవుతుంది కదా.
అమ్మా అమ్మా ఊకో, అట్లా ఏ ఊకో, చెప్పలేదు వద్దని.
ఏం చూడు, అరే
నీవుతోని ఇరుస్తాడు నాన్న, నాతో కూడా అట్లనే చేస్తాడు మళ్ళీ అలవాటు అయ్యి. ఇంకా
కూర్చో, కూర్చో కూర్చో, మంచి కూర్చో, పైకి పైకి కూర్చో. వద్దు,
నువ్వు ఇక్కడ రా నాయన,
నేను పోతున్నా. జర నువ్వు ఆడ కూర్చో, కూర్చో, నువ్వు ఆడ కూర్చో.
గిటు జరుగు. ఓకే,
జర నేను పోతున్నా.
మనుషులు ఉంటే
అమ్మ నువ్వు వంట చేస్తూ, నువ్వు పట్టుకో, నువ్వు పట్టుకో, ఎక్కు పైకి ఎక్కు, ఎక్కు ఎక్కు, నువ్వు ఎక్కు ఎక్కు.
నువ్వు అవతలకో. ఓకే నానే ఏమో అవతలకో. ఓకే నువ్వు
వాడిని తోలుకరా నాయన ఇక్కడ. నాయన వాడిని తోలుకరా.
తోలుకోండి, అవతలకో వస్తాడు, ఏం చేస్తుందో
ఓకే,
నువ్వు అట్లా ఏది అట్లా
అన్నట్లు.
తోలుకరా వాడిని నాయనా.
చేస్తారా? దా ఇక్కడ అది తీసుకో బా, మనం తీసుకు తింటాం పోయి. నేను తింటాను, నేను తీసుకుంటా, ఏం కాదు, ఇద్దరం తీసుకొని పోతాం.
ఫస్ట్ మనం తోలుకోవో.
నువ్వే చపాతి ఇక్కడే, ఆ చపాతి తినలే.
కాలుతుందమ్మా.
ఇది స్పూన్ వేయడం ఉంది. ఓకే, ఒకటే దాంట్లో వేస్తావా? ఇంకో ఇంకో నేనేస్తా, చూడు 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 అంటున్నా అంతే, ఏం చేయకు నువ్వు. ఇంకో నాని చూసినావా? దా గిదా ఫోన్ పా పా దా ఫోన్ ఫోన్ దా, నేను తోలుకోవద్దా
పోండి పోందని అవతలకో, నువ్వు అవతలకో. పో, తినిపోండి, మీరు తినిపోండి, వస్తాను.
నాని కూర్చో కూర్చో, అక్కడ కూర్చోద్దు. ఫోన్ వద్దు, ఫోనే కావాలా ఎప్పుడు? ఆగు, టీ.